Chidambaram పంచభూత లింగాలలో ఒకటైన ఆకాశలింగం. చిదంబర ఆలయానికి మానవ శరీర భాగాలకి ఉన్న సంబంధం ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దేవాలయంలోని 9 ప్రవేశ ద్వారాలు మానవ శరీరంలోని 9 రంధ్రాలకు ప్రతీకలు. చిత్సభ అంటే గర్భగుడి పైకప్పు 21,600 బంగారు పలకలతో కప్పబడి ఉంటుంది. ఇది మానవుడు ప్రతిరోజు తీసుకునే 21,600 శ్వాసలకు సంకేతం. ఈ బంగారు పలకలను అమర్చడానికి ఉపయోగించిన 72,000 బంగారు మేకులు మానవ శరీరంలో ఉన్న మొత్తం నాడుల సంఖ్యను సూచిస్తాయి. ఈ ఆలయంలో పొన్నాంబలం అంటే గర్భగుడి ఎడమ వైపున ఉంటుంది. ఇది మానవ శరీరంలోని గుండె ఉండే స్థానం. పొన్నాంబలం వెళ్లేందుకు పంచాక్షరి పడి ఎక్కాలి. ఇది నమశివాయ పంచాక్షరిని సూచిస్తుంది. ఈ ఆలయంలో కనకసభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నాంబలం 28 స్తంభాలపై నిర్మించబడింది. ఇది 28 శైవ ఆగమనాలను సూచిస్తాయి. ఇక్కడ 9 కలశాలు 9 రకాల శక్తికి ప్రతీకలు. మరిన్ని ఆలయ విశేషాల కోసం Anu family Telugu traveller ఛానల్ని ఫాలో అయిపోండి.